అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉప్మాక వెంకన్న దివ్య కళ్యాణ మహోత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఉత్తరాంధ్ర ఇలవేల్పు కోరిన కోర్కెలు తీర్చే కలియుగ దైవం ఉప్మాక శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం ఫాల్గుణ మాస శుద్ధ ఏకాదశి పర్వదినం నాడు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో అశ్వవాహనం, అగ్ని ప్రతిష్ఠ వంటి పూజా కార్యక్రమాలతో వేద పండితులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాలకు శుభారంభం గావించారు.
జై శ్రీమన్నారాయణ. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక అగ్రహారంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వేయించేసి ఉన్న శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి వారి వార్షిక తిరు కళ్యాణ మహోత్సవాలలో భాగంగా ఈ రోజు అనగా తేదీ 9/3/2025 ఆదివారం ఉదయం ముహూర్తాన్ని అనుసరించి 10:53 ఉత్సవ కావడి అనేటువంటి సాంప్రదాయమైనటువంటి తిరువీధి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సాయంత్రం 5:30 గంటలకు స్వామివారి ఆలయంలో ముందుగా విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనంతో మొదలై అంకురార్పణాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రాత్రి అశ్వవాహనంపై స్వామివారి తిరువీధి సేవోత్సవము, అనంతరం స్వామివారి వార్షిక కళ్యాణ మండపంలో అంకురార్పణ, యోగేశ్వర మండపము, వాస్తు మండపము, బింబావాహన ఇత్యాది చతుస్థానార్చనలు పూర్తి చేయడం, అగ్ని ప్రతిష్టాపన, గరుడ ప్రతిష్టాపన ఆది కార్యక్రమాలతోటి ఈ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి. స్వామివారి యొక్క వార్షిక కళ్యాణోత్సవంలో భాగంగా 10/3/2025 సోమవారం అనగా రేపు ఉదయం ధ్వజారోహణ కార్యక్రమము, సాయంత్రం స్వామివారు అమ్మవారు ఎదురెదురుగా రెండు వాహనాల్లో ఎదురు సన్నాహ మహోత్సవ కార్యక్రమము, కన్యావరణ సంవాదం అనేటువంటి కార్యక్రమం పెళ్లి మాటలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారికి రథోత్సవ కార్యక్రమము, తదుపరి స్వామివారి వార్షిక తిరు కళ్యాణ మహోత్సవము ఆలయం వద్ద నిర్వహించడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానము మరియు స్థానిక శాసనసభ్యురాలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మాత్యులు, విపత్తుల నివారణ శాఖ మాత్యురాలు గౌరవనీయులు శ్రీమతి వంగలపూడి అనిత గారి పర్యవేక్షణలో స్వామివారి యొక్క ఉత్సవాలకి సంబంధించి ఇప్పటికే పలు
ఈ రోజు నుంచి నక్కపల్లి మండలం ఉప్మాక గ్రామంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణం మహోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారి పర్యవేక్షణలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు 300 మంది స్టాఫ్ను కూడా డ్రా చేయడం అయింది. ఇంక్లూడింగ్ ఆల్ క్యాడర్స్ స్టాఫ్ కలిపి 300 మెంబర్స్ని. ఇదే కాకుండా ఎంటైర్ బందోబస్తుని సీసీటీవీ కెమెరాస్ పర్యవేక్షణలో కూడా అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది. మోరోవర్ ఏదైతే స్నానాల ఘట్టాలు ఉందో సపరేట్ స్విమ్మర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్ ఎనీ కాస్ట్ దీన్ని ఎలా అయినా సరే వితౌట్ ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ లేకుండా జరపాలని మేము ప్రగాఢమైన నమ్మకంతో ఉన్నాము. దానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది.